నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఇక మన డైరెక్ట్ విషయంలో వెళ్ళిపోదాం. ఎంత ల్యాండ్ మాఫియా జరిగిందంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా భూ కబ్జాలే. ప్రభుత్వ భూమి ఉంటే చాలు కబ్జాలు చేసుడే. రాజకీయ నాయకులు కబ్జాలు చేసుడు ఒక ఎత్తు అయితే, ఐఏఎస్లాట, ఐపీఎస్లాట, ఉన్నతమైన పదవులు పొందిన దుర్మార్గులు కూడా ఈ భూములను కబ్జా చేసుకోవడం ఏందండి? ఇదంతా కాంగ్రెస్ హయాంలో జరిగిన అవినీతి కాదు, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి. ఉమ్మడి రాష్ట్రంలో మనం ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రాన్ని మనం సపరేట్గా సాధించుకున్నప్పుడు, ఇక విపరీతంగా ఆకలి మీద ఉన్న కల్వకుంట్ల కుటుంబం కావచ్చు, ఈ అధికారులు కావచ్చు, మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ పాలు చేశారు. ఎంత సిగ్గుచేటంటే భూదాన్ భూములలో మొత్తం ఐఏఎస్లాట, ఐపీఎస్లాట, వాళ్ళే మొత్తం దానిలో వాటాదారులట. ఎక్కడ స్థలం కనిపించినా వాళ్ళు కబ్జాలు చేసుకోవడం, వాళ్ళు అయ్యే జాగిర్ అన్నట్టు. చూడండి, నిషేధిత జాబితాలోకి భూదాన్ భూములు చేర్చాలంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. ఎలాంటి లావాదేవీలకు అనుమతించొద్దని కామెంట్. 30 మంది ఐఏఎస్, ఐపీఎస్ వారి కుటుంబ సభ్యులకు నోటీసులు. లిస్టులో నవీన్ మిట్టల్, అమోయ్ కుమార్, మహేష్ భగత్, స్వాతి లక్రా, రవి గుప్తా, సోమేష్ భార్య. వీళ్ళందరూ నిజంగా దుర్మార్గులు అండి. నవీన్ మిట్టల్ ఐఏఎస్ అధికారిగా కొంచెమైనా సిగ్గుశరం ఉండాలిగా. ఎట్లా భూములను కబ్జా చేస్తారండి? అమోయ్ కుమార్ ఒకప్పుడు రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్. ఆ రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్లో అమోయ్ కుమార్ కలెక్టర్గా ఉన్నప్పటి నుండి ఇక విపరీతంగా విపరీతంగా స్కాములు జరిగాయి. ఎక్కడ భూములు జరిగినా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్కి, ఇల్లీగల్ వెంచర్లకు ఆ అమోయ్ కుమార్కు మొత్తం వెళ్ళాల్సిందే అట. ఏం వెళ్ళాల్సింది? కమిషన్ వెళ్ళాల్సిందే. ఈ స్వాతి, రవి గుప్తా, సోమేష్ భార్యకు తెలుసు. సోమేష్ కుమార్ మొత్తం కమర్షియల్ ట్యాక్స్లో ఇరుక్కున్నాడు ఆయన. 1000 కోట్ల స్కాములు చేసింది వీళ్ళందరూ కలిసి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ నాయకులు కావచ్చు విపరీతంగా ఫైర్ అవుతారు. మరి బీఆర్ఎస్లో జరిగిన అవినీతిని బయట తీస్తే మీరు ఎందుకంటే ఫైర్ అవుతారు అర్థం కాదు. బీఆర్ఎస్ ఆయనలో ఇంత ఘోరంగా అవినీతి జరిగింది, కొంచెం ఉండాలిగా. కడుపుకు అన్నం తింటే గడ్డి తింటారా మీరు అసలు? చూడండి మిత్రులు, నేను చదువుతా ఎవరెవరు దీనిలో స్కామ్ ఉందో మొత్తం చదువుతా. భూదాన్ భూములపై హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం గ్రామ సర్వే నెంబర్ 181, 182, 194, 195లోని భూదాన్ భూములను నిషేధిత జాబితాలోకి చేర్చాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్తో పాటు సబ్ రిజిస్టర్కు గురువారం ఆదేశాలు జారీ చేసింది. భూదాన్ భూముల అక్రమాల్లో పలువురు ఐఏఎస్, ఐపీఎస్లతో పాటు ఉన్నతాధికారులపై ఆరోపణలున్న నేపథ్యంలో అధికార దుర్వినియోగానికి అవకాశం వచ్చిందని, దీంతో నిషేధిత జాబితాలో చేర్చాలని తాము విచక్షణ అధికారంతో ఆదేశిస్తున్నామని హైకోర్టు పేర్కొంది. తదుపరి ఆర్డర్స్ ఇచ్చేదాకా ఈ ల్యాండ్స్ను అన్యాక్రాంతం చేయరాదని, వీటిపై ఏ ఒక్క లావాదేవీలు జరపడానికి వీల్లేదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేసులో పెద్ద ఆఫీసర్లు ఉండడంతో పిటిషన్ను ఉపసంహరించుకోవడానికి పిటిషన్కు అనుమతించొద్దని రిజిస్టర్కి స్పష్టం చేసింది. ఇది బాగా గమనించండి. కేసులు వేస్తే తర్వాత దానివల్ల ఉపసంహరించుకుంటారు, అది జరగడానికి వీలు లేదు అని హైకోర్టు స్పష్టంగా చెప్తుంది.
మిత్రులారా, వీళ్ళు ఎవరండి? వీళ్ళెవరు దోచుకోవడానికి? వీళ్ళెవరు? మన సొమ్మును దోచుకొని దాచుకొని వీళ్ళెవరు దుర్మార్గులు? ఐఏఎస్ అంటే ఏంటి చెప్పండి? ఐపీఎస్ ఏంటి? ఎంత గొప్ప ఉద్యోగాలు అవి. దానిలో మీ ఆ సీట్లో ఎందుకు కూర్చుంటారు? రాజకీయాన్ని మొత్తం తలదన్నాలి మీరు. కానీ మీరేం చేస్తారు? మొత్తం రాజకీయ నాయకులతో కుమ్మకై మొత్తం నిషేధిత జాబితాలో భూములను కూడా మీ పేరు మీద ఎక్కించుకోవడం ఎంత దారుణం ఇది. అన్యాక్రాంతానికి వీల్లేదు. నాగారంలోని భూదాన్ భూముల్లో అక్రమాలపై విచారణ జరపాలంటూ రాష్ట్ర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోకపోవడంతో సిబిఐ ఈడీతో దర్యాప్తు జరిపించాలంటూ మహేశ్వరం మండలానికి చెందిన బీర్ల మల్లేష్ గతంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గురువారం విచారణ చేపట్టారు. ఇది మిగతాది ఇంకో పేరుంది, నేను చదువుతా మిత్రులారా. ఎంత ఘోరాతి ఘోరం అంటే ఇది. వామ్మో వామ్మో, ఇంత అంటే వీళ్ళు ఏమన్నా చేసుకోవచ్చు, ఏమన్నా దోచుకోవచ్చు. ఇక పేదవాళ్ళు పేదవాళ్ళ లెక్క ఉండాలి. నిషేధిత జాబితాలోకి భూదాన్ భూములు అని ఉంది. పిటిషన్ తరపున సీనియర్ అడ్వకేట్ రవిచందర్ వాదన వినిపిస్తూ స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులతో కలిసి ఉన్నతాధికారులు పోర్జరీ పత్రాలు సృష్టించి, ఏం పత్రాలట? పోర్జరీ పత్రాలట. వీళ్ళు సృష్టించింది పోర్జరీ పత్రాలు సృష్టించి రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి బినామీ లావాదేవీలతో చట్టవిరుద్ధంగా భూదాన్ భూములను బదలాయించారన్నారు. అంతేకాకుండా భూదాన్ చట్ట, తెలంగాణ భూదాన గ్రామదాన నిబంధనలు 4/1965కు విరుద్ధంగా పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లు సొంత పేర్లతో పాటు కుటుంబ సభ్యుల పేరుతో కొనుగోలు చేశారని తెలిపారు. ఎట్లా కొనుగోలు చేస్తారు? అవి భూదాన భూములు కదా. చెరువు శిఖం భూములు మాయమయ్యాయి, భూదాన భూములు మాయమయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో వందల వేల ఎకరాలు దోపిడీ గురయ్యాయి. కేటీఆర్ కూడా సంబంధించిన భూదాన్ భూములు 1500 కోట్ల, సారీ 1000 ఎకరాల వరకు కేటీఆర్ కూడా అర్థం బినామీల పేర్లు పెట్టిన సమాచారం ఉంది. ఏం నడుస్తుంది అసలు? ఇంకా రజతోత్సవం పెడతారు. మేము పీకని ఇక రజతోత్సవం, రావులోత్సవం కదా, ఇది రజతోత్సవం పెడతారు ఏంది అర్థం కాదు. గ్రామదాన నిబంధన 1965కు విరుద్ధంగా పలువురు ఐఏఎస్లు, ఐపీఎస్లు సొంత పేర్లతో పాటు కుటుంబ సభ్యుల పేర్లతో కొనుగోలు చేశారని తెలిపారు. సివిసికి సీఎంఓ కార్యాలయంతో పాటు హోంశాఖ ముఖ్య కార్యదర్శి పంపినా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. వాళ్ళు తీసుకోరు, ఎందుకంటే దాంట్లో వాళ్ళకు కూడా ముడుపులు ముడతాయి కదా. ఎవరికి? సీఎంఓ ఆఫీసు కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి, దానికి సంబంధించిన కింద ఉన్న వాళ్ళు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, అరే వీళ్ళు కబ్జా చేస్తారు రావాయి, వీళ్ళని ఏమనద్దు రావాయి, ఎవరు ఫిర్యాదు చేసినా పట్టించుకోకండి, చెత్తబుట్టలో వేయండి రావాయి ముందే చెప్తారు వాళ్ళు. అందుకే వాళ్ళు పట్టించుకోరు, ఫలితం లేదు. భూముల బదలాయింపు అన్యాక్రాంతమై భూదాన చట్టం ప్రకారం నిషేధం ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగం పాల్పడి రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై రెవెన్యూ రికార్డులు వాళ్ళ పేర్లను చేర్చి పట్టదారు పాస్బుక్లు పొందారని తెలిపారు. బరాబర్ రెవెన్యూ రికార్డులు ఉంటే మాయం చేస్తారు వాళ్ళు. తహసీల్దార్ను గుప్పెట్లో పెట్టుకుంటారు, ఆర్డీఓలను గుప్పెట్లో పెట్టుకుంటారు, కలెక్టర్లే దీనిలో స్కామ్లు చేసిండు, ఐఏఎస్ ఐపీఎస్ దీనిలో పెద్ద ప్రధాన సూత్రధారులు ఉన్నారు. మొత్తం నిషేధిత జాబితాలో ఉన్న భూములని వీళ్ళు ఎట్లా మొత్తం ఫోర్జరీ సంతకాలు పెట్టడమాట, పత్రాలు సృష్టించడమాట, ఎంఆర్ఓ ఆర్డీఓలతో కలిసి కుమ్మకై మొత్తం వాళ్ళు నిషేధిత జాబితాలో ఉన్న భూములను మొత్తం మాయం చేసి పాస్బుక్లు తెప్పించుకున్నారట. ఎంత అన్యాయం చెప్పండి. This is very too much కదా. వాదనలు విన్న జడ్జి ప్రాథమికంగా రికార్డులను పరిశీలిస్తే నాగారంలోని 181, 182, 194, 195 సర్వే నెంబర్లో భూములు భూదాన బోర్డుకు చెందినవన్నారు. సాగు నిమిత్తం భూములను పేదలకు కేటాయించవచ్చని, దీంతో పాటు ప్రభుత్వం స్థానిక సంస్థల ప్రజా అవసరాలకు బలహీన వర్గాల ఇళ్ల నిర్మాణానికి వినియోగించుకోవచ్చని తెలిపారు. మరి ఇది చేయొచ్చు కదా. ఇప్పుడు ప్రభుత్వం వెంటనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దోచుకున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి భజన పరులే నాకు తెలిసి. వీళ్ళు పోలీసులు కాదు, అర్థందా? వీళ్ళు పోలీసులు కాదు, వీళ్ళు ఐఏఎస్లు కాదు, వీళ్ళందరూ భజన పరులు, దుర్మార్గులు. ఎట్లా దోచుకుంటారండి వీళ్ళు? నిషేధిత జాబితాలో ఉన్న భూములను వీళ్ళు ఎట్లా పాస్బుక్ చేస్తారండి? ఉరి తీయాలి వీళ్ళని. క్రిమినల్ కేసులు జీవిత కారాగార శిక్ష విధించాలి వీళ్ళకి. వీళ్ళని మళ్ళీ పదవి నుండి సస్పెండ్ చేస్తే మళ్ళీ వేరే పదవి ఇస్తుంది వాళ్ళకు. పదవి నుండి సస్పెండ్ కాదు, వీళ్ళని ఉరి తీయాలి, లేకపోతే డిస్మిస్ చేయాలి, కారాగార శిక్ష విధించాలి, బతికున్న రోజు జైల్లో పెట్టాలి వీళ్ళని. ఎంత దుర్మార్గం ఇది. ఇది అండి. దీని ప్రభుత్వం ఏమేం పనులు చేయొచ్చు? స్థానిక సంస్థల ప్రజల అవసరాలకు ఆ భూములను వినియోగించుకోవచ్చు. ప్రభుత్వం ఏమైనా స్కీములు తీస్తుంది, పేద డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని, అలాంటి వాటిలో బలహీన వర్గాలకు ఇళ్ళ స్థలాలు ఇవ్వచ్చు దాంట్లో. కానీ వీళ్ళు బలహీనులా? వీళ్ళు ఈ చదువుతా వాళ్ళు మీరు చెప్పాలి, వినాలి. భూదాన చట్ట ప్రకారం కేటాయింపులు వారసత్వంగా ఇవ్వవచ్చని, అంతేగాని అన్యాక్రాంతం చేయడానికి వీలేదని, అంటే అమ్ముకోవద్దు. ఉన్నతాధికారుల తీవ్రమైన ఆరోపణలు ఉన్నందున కింది స్థాయి అధికారులను ప్రభావితం చేయడం ద్వారా ప్రయోజనాల రక్షణకు అధికారం దుర్వినియోగం పాల్పడే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. వాస్తవమే. ఇవాళ ఉన్నతాధికారులు ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్ ఉన్నతాధికారులు. ఇక వాళ్ళకి మామూలు పొగరు ఉండదు ఇక. అంటే ఇప్పుడున్న వాళ్ళ కాదు, గతంలో ఈ దుర్మార్గానికి పాల్పడ్డ వాళ్ళని నేను అంటున్న దుర్మార్గులని, అందరిని అనట్లే. ఇక వాళ్ళ కింద స్థాయి లీడర్లని ఏం చేస్తారు? ఇట్లా చేసేస్తారు మొత్తం. చూడండి మిత్రులారా, 1 మినిట్, ఒక నిమిషం. కింద స్థాయి లీడర్లని వాళ్ళు కొనేస్తారు మొత్తం. ఏ సంతకం పెడతావా పెట్టవా? పెట్టరా నువ్వు, ఆఫ్టర్ బచ్చా తహసీల్దార్, నువ్వు ఆర్డీఓవి, నాకు పని చెప్తావా అని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి మొత్తం వాళ్ళతో సంతకాలు చేయించుకొని పట్టా పాసులు పొందింది వాళ్ళు. ఈ భూములను నిషేధిత జాబితాలో చేర్చాలని కలెక్టర్తో పాటు మహేశ్వరం, ఎల్బీనగర్ సబ్ రిజిస్టర్లకు ఆదేశాలు జారీ చేశారన్నారు. ఉన్నతాధికారులపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నందున పిటిషన్ను ఉపసంహరించుకోవడానికి పిటిషన్లకు అనుమతించబోమని పేర్కొన్నారు. ఇందులో ప్రతివాదులైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్, భూదాన్ యజ్ఞ బోర్డు, CCLతో పాటు CBI, ఈడీకి నోటీసులు జారీ చేస్తూ కౌంటర్లు దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రతివాదులైన ఐఏఎస్లు, ఐపీఎస్లు వారి కుటుంబ సభ్యులకు నోటీసులు అందజేయాలని పిటిషన్లకు స్పష్టం. నోటీసులు ఇచ్చి ఒక 2-3 రోజులు హల్చల్ చేసేసి వరుసగా 10 రోజులు పేపర్లు వచ్చేసి తర్వాత సైలెంట్ ఉంటే ఖచ్చితంగా అమ్ముడు పోయినట్టే ఉన్నతాధికారులు సైతం.
ఏం జరిగింది? గొర్రెల స్కామ్ ఏమైంది? 700 కోట్ల స్కామ్ అని పేపర్లో వచ్చింది. ఇప్పుడు తలసాని దాని మీద ఎవరు మాట్లాడరంటే ఆ 1000 కోట్ల కమర్షియల్ ట్యాక్స్ సోమేష్ కుమార్ చేసిండు అని తెలిసింది, దానిపైన ఎవరు విచారణ చేయరేంటి? ఎందుకు చేయరండి? అంటే 2-3 రోజులు పేపర్లు రావడం, హెడ్డింగ్స్ రాయడం, ముఖ్యాంశాలు రావడం, ఇలా పేపర్లు రావడం, మానవులు చదవడం, మళ్ళీ గప్చుప్ ఎక్కడ గొంగలు అక్కడే ఉంటుండడం అంటే ఏమవుతుంది? అట్లా కాదు, ఏదైనా కార్యాచరణ చేస్తే నోటీసులు అట. వందల కొద్ది సూరన్న వందల కొద్ది ఫిర్యాదు చేసిండు ఇప్పటికి. జిహెచ్ఎంసీలో కావచ్చు, hyderabad లో, రంగారెడ్డిలో, మేడ్చల్, మల్కాజ్గిరిలో జరుగుతున్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వెంచర్ల పైన నేను దాదాపు 120 వరకు కంప్లైంట్ పెట్టా. ఏమైనా ఆ కంప్లైంట్ చెత్తబుట్టలు వేస్తాను దుర్మార్గులు. జీతాలు సరిపోతే వాళ్ళు జీతాలు సరిపోవట్లే వాళ్ళకు, అట్లా పనులు చేస్తాను. వీళ్ళు ఏం చేస్తాను ఇప్పుడు? నోటీస్ ఇస్తారట. నోటీసులు ఇచ్చి అది నిజమని తెలిస్తే నిజమే, ఇంకా నిజమైంది, సస్పెండ్, డిస్మిస్, జీవిత కారాగార శిక్ష విధించండి. అప్పుడు ప్రజాస్వామ్యం బతికినట్టు, అప్పుడు డెమోక్రసీకి విలువ ఇచ్చినట్టు, అప్పుడు రాజ్యాంగానికి అంబేద్కర్ గారికి మనం విలువ ఇచ్చినట్టు అవుతుంది. చూద్దాం దీంట్లో ఎవరెవరు ఉన్నారని నేను చదువుతా మిత్రులారా. నేను ఆల్రెడీ కమ్యూనిటీ Suranna TV community ట్యాబ్లో పెట్టడం జరిగింది. అది ఆల్రెడీ ఒకసారి నేను చదువుతా వినండి. దీంట్లో చూడండి, భూదాన భూముల వ్యవహారంపై ఈడీ సిబిఐ దర్యాప్తు చేయాలని కేంద్రానికి నోటీసు హైకోర్టు అట. మేడ్చల్ జిల్లా నాగారంలోని సర్వే నెంబర్లు 181, 182, 194, 192 భూదాన్ బోర్డుకు చెందిన భూములను కొనుగోలు చేసిన IAS, IPS పలువురు ఉన్నతాధికారులు. ఈ వీళ్ళని ఐఏఎస్లు అనకంటే వాళ్ళు దుర్మార్గులను బెటర్. ఎట్లా కొంటారండి? ప్రజా ప్రయోజనాలకు ఆ భూములు వాడబడాలి, పేదల ఇళ్ళ నిర్మాణంగా ఆ భూములు వాడబడాలి, బడుగు బలహీన వర్గాలకు ఆ భూములు వాడబడాలి. కానీ ఎవరికి వాళ్ళ వీళ్ళు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ, పోనీ వీళ్ళు పేదవాళ్ళ, పోనీ వీళ్ళ జీతం 5-10 వేలు ఉంటుందా? ఎంత ఉంటుందని వీళ్ళ జీతం? బత్తుల హేమలత ఐపీఎస్ 20 గుంటలట, ప్రియాంక రతన్ 16 గుంటలు ఐపీఎస్, రవిగుప్తా ఐపీఎస్ 16 గుంటలు, ముదిరెడ్డి నితీష్ రెడ్డి ఐపీఎస్ 20 గుంటలు, తాటిపర్తి పావన్ రావు 16 గుంటలు, రేఖా షరఫ్ 16 గుంటలు. వీళ్ళందరూ ఐపీఎస్లు అండి. రాజర్షి సహా 8 గుంటలు, స్వాతి లక్రా 16 గుంటలు, మిట్టి సతీ సుహానా 8 గుంటలు, నందిని మాన్ ఐపీఎస్ 8 గుంటలు, డాక్టర్ జ్ఞానముద్ర 20 గుంటలు, బీకే రాహుల్ హెగ్డే 8 గుంటలు, సవ్యసాచి ప్రతాప్ సింగ్ 8 గుంటలు, జి ఓం అనిరుద్ not specified అంటే చెప్పలే ఇక్కడ రాయలేదు, ఇందురావు కావేటి 16 గుంటలు, నేలకొండ సుందూరెడ్డి 20 గుంటలు, ఐశ్వర్యరాజ్ 20 గుంటలు. చూడండి మొత్తం 32 నేను చదువుతా. వెన్నవెల్లి రాధిక 16 గుంటలు, రీతా సుల్తానా 20 గుంటలు, వసుంధర సిన్హా 20 గుంటలు, ముత్యాల వినీల 8 గుంటలు, అజిత్ కుమార్ మెహంతి 20 గుంటలు, నవీన్ మిట్టల్ ఈ దుర్మార్గుడు అర్థంగా. ఇంకా వీనికి ఒక పదవి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం ఇవన్నీ తెలుసుగా, ఈ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు, వీళ్ళ దగ్గర వెళ్ళి దోచుకోకండి. అరే మీ ఇది వార్తలు వచ్చిందిరా భయ్, మీది కేసు కాకుండా చేస్తారా భయ్, మా కమిషన్ చెప్పకండి దయచేసి, అట్లా సెటిల్మెంట్ చేసుకోకండి. మొత్తం చెత్త బీఆర్ఎస్ పార్టీ అవినీతి మొత్తం బయట తీస్తున్నారు చాలామంది. దాని మీద చర్య తీసుకొని మీరు కనుక ఫోకస్ చేస్తే మంచి పేరు వస్తుంది. వీళ్ళ దగ్గర వసూలు చేస్తే మాత్రం ఇక చెడ్డ పేరే.
సౌమ్య మిశ్రా 16 గుంటలు, రాహుల్ భూషిరెడ్డి 16 గుంటలు, తరుణ్ జోషి 16 గుంటలు, పీర్ల వరుణ్ 16 గుంటలు, తోడ శ్రీనివాసరావు స్పెసిఫై లేదు, కొండ్రూరు శ్రీనాథ్ 20 గుంటలు, మహేష్ భగవత్ 16 గుంటలు, రేణు గోయల్ 20 గుంటలు, అజయ్ జైన్ 20 గుంటలు, అమిత కుమార్ 30 గుంటలు. మొత్తం 33 మంది లిస్టు ఉంది. చాలా మంది దీనిలో ప్రత్యేకంగా 33 లిస్టు ఉంది. 10 గుంటలు, 20 గుంటలు, 30 గుంటలు, 40 గుంటలు మొత్తం వీళ్ళు నిషేధిత జాబితాలో ఉన్న భూదాన్ భూములు వీళ్ళ పేరు మీద మార్చుకున్నారు. మొత్తం కలెక్టర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు అంటే మొత్తం వీళ్ళు కలిసేసి కింద స్థాయిలో ఉన్న ఎంఆర్ఓలు, ఆర్ఓలు మేనేజ్ చేసేసి కింద స్థాయి కదా చేయరంటే చేస్తారు సంతకం, అలా చేసేసి <coughs> వీళ్ళు మొత్తం వాళ్ళ పేరు మీద, వాళ్ళ బంధువుల, వాళ్ళ బినామీల పేరు మీద చేస్తున్నారు మిత్రులారా. ఇది ఎంత విరుద్ధం చెప్పండి. ఒకవైపు ఏమో దేశం ప్రజా సమానత్వం అని మనం ఉంటే, Republic Day for the people, of the people, by the people మనం కొట్లాడితే వీ దుర్మార్గులు ఏం చేసినారు? ఇంకా వీళ్ళు ఐఏఎస్, వీళ్ళు తెలియదా మేము ఉన్నతాధికారులం, మరి మేము బాగా చదువుకున్నాం, కష్టపడి పైకి వచ్చినాం, నేను ఐఏఎస్ని, నేను ఐపీఎస్ని, ఇలాంటి తప్పుడు పని చేయొద్దు, నిషేధిత జాబితాలో భూములను నేను కొనొద్దు, భూదాన్ భూములను కొంటే నాకు పరిణామాలు తప్పవు, తెలియదా? తెలుసు. ఏం చేస్తారు? ఇక ఆశపడి డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వడం, మేము కలెక్టర్లం కదా, ఐపీఎస్లం కదా, మమ్మల్ని ఎవడేం బీక్తాడని చెప్పేసి వీళ్ళు మొత్తం భూములను కొనుగోలు చేసిండు. ఇప్పుడు బయటకు వస్తాను. ఖచ్చితంగా ఈ విషయంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మనం కేసు పెట్టాలి మిత్రులారా. ఎంత స్కామ్ ఇది! అరే సామాన్య పేద కాదుగా దోచుకున్నది, ఒక పేదవాడు దోచుకుంటే ఊరుకుంటారా? ఒక పేదవాడు this property belongs to me అని గవర్నమెంట్ స్థలంలో వెళ్ళేసి ఇట్లా బోర్డు పెడితే ఊకుంటారా ఎవరన్నా? ఊకుంటారా? ఊకోరు కదా. మరి ఈ దుర్మార్గులు పెడితే ఎందుకు ఊకుంటారని చర్య తీసుకోవాలని చెప్తున్నా బిడ్డ, ఖబర్దార్. చర్య తీసుకోకపోతే దీని మీద ఖచ్చితంగా మేము కూడా చర్య తీసుకోవాలి. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిత్రులారా. ఈ దుర్మార్గులు ఉరి తీయాలి, లేకపోతే క్రిమినల్ కేసులు పెట్టాలి, కారాగార శిక్ష విధించాలి చెప్తున్నా. ఏం పీకండిగా మీరు పదవులు రాజీనామా చేసేయండి, ఉరిదీయాలి ఇలాంటి వాళ్ళని. ఇది మిత్రులారా ఈరోజు న్యూస్ చూస్తున్నాను చూడండి. Thank you very much. Bye bye.